రాహుల్కు రేవంత్ మోసం, కాంగ్రెస్ గెలవదని ఆయనే చెప్పేశారు. మోదీ ఆశీస్సుల కోసం సీఎం తాపత్రయం. వైట్ పేపర్ అంటూ బీజేపీకి లవ్ లెటర్స్. బీజేపీ నేతలు రేవంత్ను పొగుడుతున్నారు. వచ్చే ఎన్నికలు వచ్చే ఎన్నికలు అని చెప్పేసి రేవంత్ వ్యాఖ్యలను స్వాగతిస్తున్నారు. రైతులకు ఇచ్చినటువంటి ఒక్క హామీని కాంగ్రెస్ నెరవేర్చలే. వృద్ధులకు ఒక నెల పింఛను ఎగ్గొట్టారు. ముప్పై లక్షల మందికైనా ఉచిత విద్యుత్తు ఉచిత విద్యుత్తు మీడియాతో ఇష్టాగోష్ఠిలో హరీష్ రావు అని చెప్పేసి అయితే ఇక్కడ అంశం చూస్తూ ఉన్నాం. మనం ఇందాక చర్చించినట్టు revanth reddy గారు ఏదో వైట్ పేపర్ అంటూ బీజేపీకి ప్రేమలేఖలు రాస్తారు అని చెప్పేసి అయితే విమర్శిస్తూ ఉన్నారు. అదేవిధంగా బీజేపీ నేతలు కూడా రేవంత్ను పొగుడుతున్నటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం అన్న అన్నటువంటి అంశాలు అయితే చూస్తూ ఉన్నాం. వాస్తవానికి రాజకీయ పార్టీలు వేరైనప్పటికీ కూడా ఇతర రాజకీయ పార్టీలతోటి పైకి తిట్టుకునే మీడియాలో తిట్టుకున్నటువంటి రాజకీయ పార్టీ నాయకులకు, డిబేట్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు కూడా పర్సనల్గా ర్యాప్ అనేది ఉండడం కామన్. అది ఉండకూడదు అని అంటే అది మనం మనం చూస్తున్నటువంటి దృక్పథం. ఏ రాజకీయ నాయకుడున్నా పార్టీలకు అతీతంగా ఉంటే తప్పు లేదు. ఒక పార్టీ నాయకుడు ఇంకొక పార్టీ నాయకుడు నాయకుడిని పొగడొద్దు అని ఎక్కడన్నా ఉందా? లేదు కదా. పొగిడితే తప్పైతే ఏం లేదు అన్నది అయితే నా ఉద్దేశం. ఎందుకు అని అంటే ఏ పార్టీ రాజకీయ నాయకుడైనా ఎండ్ ఆఫ్ the day ఆయన ఏమేమి ఉండాలి అంటే ప్రజల సంక్షేమమే ఉండాలి. నువ్వు తిట్టు నువ్వు తిట్టుకుంటేనే ప్రజల సంక్షేమం చేస్తున్నాడు. నువ్వు రేవంత్ రెడ్డిని తిట్టు, బీజేపీ వాళ్ళు రేవంత్ రెడ్డిని తిట్టాలి, లేకపోతే బీఆర్ఎస్ వాళ్ళు రేవంత్ రెడ్డిని తిట్టాలి, revanth reddy బీజేపీ వాళ్ళని బీఆర్ఎస్ వాళ్ళని తిట్టాలి అని అన్నది అయితే కాదు. మీ పార్టీలన్నీ కూడా ప్రతిపక్షంతో కూడా చర్చలు జరిపించి అసెంబ్లీలలో కావచ్చు, లేకపోతే ఉన్న చట్టసభలలో ప్రతిపక్షం వచ్చేటటువంటి సలహాలు తీసుకొని, గత ప్రభుత్వం పదేళ్ళు పాలించింది కాబట్టి వాళ్ళ నుంచి సలహాలు తీసుకొని, మీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కొత్తగా ఏర్పడ్డది వాళ్ళ నుంచి సలహాలు తీసుకొని ప్రజా సమస్యలపైన మాట్లాడి ప్రజా సమస్యలు ఏ విధంగా తీరుతాయని చెప్పేసి చర్చిస్తే ప్రజలకు ఏం కావాలో చేస్తే అది ప్రజలు ఎక్స్పెక్ట్ చేసేది. కానీ రేవంత్ రెడ్డి బీజేపీని తిట్టాలనో, బీజేపీ revanth reddy తిట్టాలనో, బీఆర్ఎస్ వాళ్ళు రేవంత్ రెడ్డిని తిట్టాలనో, హరీష్ రావు గారు రేవంత్ రెడ్డిని తిట్టాలనో అయితే ప్రజలు అయితే ఎక్స్పెక్ట్ చేయట్లేరు, మీరు చేయట్లేరు. సో ఇది ఏంది అని అంటే రాహుల్ రాహుల్ రాహుల్కు రేవంత్ మోసం చేసిండు అని చెప్పేసి హరీష్ రావు గారు మాట్లాడినటువంటి అంశాలు. మొత్తానికి అంటే మోడీతోటి revanth reddy అట్లా ఉన్నాడు, గెలవ గెలవడు rahul gandhi అని చెప్పేసి ఇక ప్రకటించుకున్నాడు తనకు తానే అని చెప్పేసి revanth reddy పైన మరి ఒక రాజకీయ నాయకుడిగా విమర్శించాల్సినటువంటి సందర్భంలో హరీష్ రావు గారు విమర్శించినటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి revanth reddy ప్రజలనే కాకుండా రాహుల్ గాంధీని, సోనియా గాంధీని సైతం మోసం చేశారని బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. గుజరాత్ మోడల్ ఫెయిల్యూర్ అని రాహుల్ అంటుంటే అదే కావాలని రేవంత్ అంటున్నారని ఎద్దేవా చేశారు. వాస్తవానికి గుజరాత్ మోడల్ అంటే గుజరాత్ను గతంలో revanth reddy గుజరాత్ మోడల్ కాదు అని చెప్పేసి ఇంకో మాటతోటి విస్మరించినటువంటి విమర్శించినటువంటి అంశం అయితే చూస్తాం. అదే మోడీ ముందు అదే గుజరాత్ను గుజ గుజరాత్ మోడల్గా తెలంగాణ కావాలని చెప్పేసి అనడం అయితే నిజంగా revanth reddy గారి తప్పే, ముమ్మాటికి తప్పే. ఎందుకనంటే అంటే అప్పుడేమో గుజరాత్ మోడల్ కాదన్న వ్యక్తి, గుజరాత్ను అసలు ఒక రకంగా క్రిటిసైజ్ చేసి మాట్లాడినటువంటి వ్యక్తి మోదీ ముందు గుజరాత్ మోడల్ తెలంగాణ లెక్క, తెలంగాణ కూడా గుజరాత్ గుజరాత్ ఏమో ఒక మోడల్, తెలంగాణ కూడా అట్లా కావాలని అని మాట్లాడడం అయితే అది శ్రేయస్కరం కాదు అనేది అయితే నా అభిప్రాయం. సో ఇవి నమస్తే తెలంగాణలో ఉన్నటువంటి వార్తా ముఖ్యాంశాలు. సాక్షి దినపత్రిక సాక్షి దినపత్రికను చూసుకుంటే సాక్షి దినపత్రికలో ఎటువంటి వార్తా ముఖ్యాంశాలు ఉన్నాయో చూస్తే సాక్షిలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వద్దిరాజు రవిచంద్ర గారి సంబంధించినటువంటి అంశం అయితే చూస్తాము. నిరంతర ప్రజా సేవ నిరంతర ప్రజా సేవకులు అధినేత కేసీఆర్ గారి ఆశీస్సులు పొందిన ఆత్మీయులు బహుజన ముద్దుబిడ్డ వద్దిరాజు రవిచంద్ర గారికి అభినందనలు, కృతజ్ఞతలు అని చెప్పేసి అయితే మరి ఒక పెద్ద వార్త అయితే చూస్తూ ఉన్నాం. ఓకే, సిబిఐ కస్టడీకి షాజహాన్ షేక్, సందేశ్ ఖాళీలో ఈడీ అధికారులపై దాడి. ఈ కేసులో నిందితుడు తృణమూల్ మాజీ నేత షాజహాన్ షేక్ను సిబిఐ కస్టడీలోకి తీసుకుంది అని చెప్పేసి అయితే ఇక్కడ అంశం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా అదేవిధంగా చంద్రునిపై అణు విద్యుత్ కే అణు విద్యుత్ కేంద్రం రెండు వేల ముప్పై ఐదు లోపు చంద్రునిపై మనిషి శాశ్వత నివాస కలను నిజం చేసే దిశగా రష్యా, చైనా సంయుక్త అడుగులు వేస్తూ ఉన్నాయని చెప్పేసి అయితే అంశం చూస్తూ ఉన్నాం. చంద్రుని పైన అంటే ఒక మనిషి శాశ్వతంగా ఉండేటటువంటి పరి వాతావరణాన్ని తీసుకొచ్చేటటువంటి అంశాలు అయితే చేస్తామని చెప్పేసి అయితే ఇక్కడ చూస్తూ ఉన్నాం. రిపబ్లికన్ ఏకైక అభ్యర్థి ట్రంప్ నవంబర్లో జరిగేటటువంటి అమెరికా అధ్య దేశ దేశాధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ రిపబ్లికన్ రిపబ్లిక్ పార్టీల తరపున బరిలో దిగే అభ్యర్థులు ఎవరనేది ఖరారైందని చెప్పేసి అయితే ఇక్కడ అంశం చూస్తూ ఉన్నాం. జాడ చెప్తే పది లక్షలు. రామేశ్వరం కేఫ్లో బాంబు పేలుడు ఘటనలో ప్రధాన నిందితుడిగా సమాచారం ఇస్తే పది లక్షలు బహుమతి ఇస్తామని ఎన్ఐఏ ప్రకటించినటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. ఏడా రామేశ్వరం దగ్గర జరిగినటువంటి బాంబు పేలుడుకు సంబంధించి పది లక్షలు అక్క ఆ వ్యక్తిని చూస్తే కనుక, ఆ వ్యక్తి ఆచూకీ చెప్తే కనుక పది లక్షల రూపాయలు నజరానా ప్రకటించినటువంటి ఎన్ఐఏ అని చెప్పేసి అయితే ఇక్కడ అంశం చూస్తూ ఉన్నాం. మా ప్రభుత్వాన్ని పడగొడతారా అంటూ మరి ఇక్కడ అంశం చూస్తూ ఉన్నాం. కేంద్రంలో మోదీ, రాష్ట్రంలో కేడీ అంటున్నారు. పాలమూరు ప్రజా దీవెన బహిరంగ సభలో cm revanth reddy. బీఆర్ఎస్ బీజేపీలేవి దుర్మార్గపు రాజకీయాలు, మేము బాధతో వ్యవహరిస్తూ ఉంటే సన్నాసుల్లా విమర్శిస్తున్నారు. రా రాష్ట్రానికి సహకరించకపోతే కేంద్రానికి చాకరీ పెడతా. రాష్ట్రంలో పదేళ్ళు మేమే అధికారంలో ఉంటాం, మమ్మల్ని టచ్ చేస్తే మానవ బాంబులై పేలుస్తాం. తమ తొంభై రోజుల పాలనపై రేవంత్ రెఫరెండానికి సిద్ధమన్న రేవంత్ అని చెప్పేసి అయితే అంశం చూస్తూ ఉన్నాం. మొత్తానికి వీళ్ళు పడగొడతారా అన్న అంశం మీద మనం ఇంతసేపు మాట్లాడుకున్నాం. రాష్ట్రంలో కరువు పరిస్థితులు.